హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే చిక్కుడుకాయ ఆలు టమాటా కర్రీని రెడీ చేసుకుందామండి. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా చపాతీలోకి, రొట్టెలోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. ఈ కాంబినేషన్లో కర్రీ చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇప్పుడు చేయబోతున్నాను. Let's go process. Stove on చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిందండి, ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు చిటపటలాడేటప్పుడు జీలకర్ర వేసుకుంటున్నాను. రెండు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పోపునైతే వేగనివ్వాలి. ఆవాలు జీలకర్ర వేగాయండి. ఇప్పుడు కరివేపాకును వేసుకుంటున్నాను. కరివేపాకు వేగుతుందిగా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఈవెన్గా వేగనీయాలండి, దూరగా వేగాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి కదా. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. పసుపు వేసాం కదండి, పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇవి రెండు వేగనివ్వాలి ఒక నిమిషం పాటు. ఇప్పుడు పోపు అయితే మగ్గింది కదండి. కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను అయితే నీళ్ళలో నుంచి తీసేసి పోపులోకి వేసుకుందాం. ఆలు వేసాక ఈవెన్గా కలుపుకోవాలండి. ఆలు అయితే ఒక నిమిషం పాటు వేగాయండి. ఇప్పుడు తుంచుకున్న చిక్కుడుకాయనైతే కడిగేసి నీళ్ళల్లో నుంచి తీసేసి ఇప్పుడు దీంట్లో వేసేద్దామండి పోపులో. ఇప్పుడు చిక్కుడుకాయనైతే ఈవెన్గా కలుపుకోవాలండి పోపులో. ఆయిల్లో మగ్గనివ్వాలి ఒక 2 మినిట్స్ పాటు. కలుపుకొని మగ్గనిద్దామండి. ఈవెన్గా అయితే కలిపేసుకున్నామండి. కలిపేసుకొని ఒక 2 మినిట్స్ పాటు లిడ్ పెట్టేసుకుంటున్నాను. ఉడుకుతుంది, సిమ్లో పెట్టేసుకొని ఉడకనిద్దామండి. 2 మినిట్స్ అయింది కదండి, లిడ్ అయితే తీసేసుకుంటున్నాను. వేగింది చిక్కుడుకాయ ఆలు అయితే వేగింది కొద్దిగా. ఈ టైంలోనే కారం పొడి వేసుకోవాలి. మీ రుచికి తగినంత వేసుకోండి.
అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఈవెన్గా కలుపుకుందామండి. ఉప్పు కారం వేసాక కలుపుకుందాము. ఇలా ఈవెన్గా కలుపుకొని ఒక నిమిషం పాటు వేగనిద్దామండి. ఉప్పు కారం పట్టేటట్టు వేగనిద్దామండి. దీంట్లోకి కొద్దిగా సైడ్కి ఇలా అనేసుకుంటే మధ్యలో ఫ్లేమ్ ఉంటుంది కదా, టమాటాలు అయితే కుక్ అవుతాయండి త్వరగా. మధ్యలో ఇలా వేసుకొని అయితే ఇలా మధ్యలో వేసుకొని ఇలా మధ్యలో ఫ్లేమ్ ఉంటుంది కదా, టమాటాలు అయితే త్వరగా ఉడుకుతాయి. ఇలా మధ్యలోకి వేసుకోవాలి. వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు లిడ్ని పెట్టేసుకుంటున్నానండి. క్యాప్ని తీసేసుకుంటున్నాను. ఇలా మధ్యలో వేసుకుంటే త్వరగా ఉడుకుతాయండి టమాటాలు, అందుకనే మధ్యలో ఇలా సైడ్కి అనేసి వేసుకోవాలి. ఇది ఒక టిప్ అండి. ఇలా కూరని మొత్తం కలిపేసేయాలి, ఈవెన్గా కలుపుకోవాలి. అంతా టమాటా పట్టేటట్టు కలుపుకోవాలి. కర్రీలోకి వేయించుకున్న పల్లీల పొడిని వేసుకుంటున్నానండి. పల్లీల పొడి వేసాక కలుపుకుంటున్నాను. అలాగే ఒక చిటికెడు జీరా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్. ఇలాగా పొళ్ళు వేసాక కలుపుకోవాలండి ఈవెన్గా. ఒక 2 మినిట్స్ పాటు క్యాప్ పెట్టేసుకుందాము. ఈ పొళ్ళు వేసాక ఉడకనివ్వాలి. ఓకే అండి, కర్రీ రెడీ అయ్యింది. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఓకే అండి, చిక్కుడుకాయ ఆలుగడ్డ టమాటా అయితే రెడీ.